మొదటిది వచ్చి ప్రార్థనకు జవాబు ఉంది. మనకేం తెలియాలంటే ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నాకు సహాయం చేస్తాడు అని ఒకటి తెలియాలి.
చేస్తాడు.
మనము ఆయన సన్నిధిలో మొర్ర పెట్టుకోగలుగుతాం. మన మొర్రను విని దేవుడు జయాన్ని ఇస్తాడు.
ఇస్తాడు.
అది ఎటువంటి పరిస్థితి నుంచైనా విడిపించి దేవుడు జయం ఇస్తాడు. ఎవరు జయం ఇచ్చేదంటే దేవుడే మనకు సహాయం చేస్తాడు.
చేస్తాడు.
జయం వచ్చింది కదా అంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తామో తెలుసా? అయ్యో నాకున్న జ్ఞానాన్ని బట్టో, లేకపోతే నాకున్న పలుకుబడిని బట్టో, లేకపోతే నేను అంత శక్తి సామర్థ్యం కలిగిన వాడిని కాబట్టి తప్పించుకోగలిగా అని ఆలోచన చేస్తూ ఉంటాం మనం. అయితే మన శక్తి, మన జ్ఞానము, మన బలము ఏదో మనకు ఎవరో ఉన్నారు తోడు మనం చేసుకోగలిగామని మనం ఎవ్వరము అనుకోనే అనుకోకూడదు. ఎందుకంటే దేవుడు సహాయం చేయకుండా మనం ఎవరమేమి చెయ్యలేము.
చేయలేడు.
తొంభై ఒకటవ కీర్తనను పదహైదు చదువుదాం.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను.
అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను.
శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మనము ఎప్పుడైతే శ్రమలలో ఉన్నామో, ఎప్పుడైతే మనకు ఒక ఇబ్బంది ఎదురైందో, ఒక కష్టం ఎదురైందో, ఈ పరిస్థితి సంభవించినప్పుడు మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, నేను ప్రార్థన చేస్తే నా నా దేవుడు నాకు సహాయం చేస్తాడు అని తెలియాలి.
చేస్తాడు.
ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు, ఒక పరిస్థితి మనకు ఎదురైనప్పుడు నేను ఖచ్చితంగా ప్రార్థన అయితే చేస్తాను. ఎందుకు ప్రార్థన చేస్తాను అని అంటే, నన్ను ఆయన తప్పిస్తాడు, విడిపిస్తాడు, నన్ను రక్షిస్తాడు కాబట్టే నేను ఆయన సన్నిధిలోకి వచ్చి మొర్ర పెట్టుకుంటా. ఎప్పుడైతే నేను మొర్ర పెట్టుకుంటానో, అతడు నాకు మొర్ర పెడితే నేను అతనికి ఏం ఇస్తాను? ఉత్తరము తిరిగి ఖచ్చితంగా ఇస్తా.
ఉత్తరం ఇస్తాడు. ఇస్తాడు.
ఒక వ్యక్తి దగ్గర పోయి మనం ఇప్పుడు మాట్లాడామనుకో, ఆ వ్యక్తి మన మాటలు వింటే తిరిగి నీకు సమాధానం చెప్తాడు.
సమాధానం
ఒకవేళ నువ్వు ఆ వ్యక్తితో మాట్లాడిన మాట ఆ వ్యక్తికి అర్థం కాకపోతే నీ మా నీకు మాట సమాధానం ఎలా వస్తుంది? రివర్స్ మళ్ళీ తిరిగి నీకు చెప్పడు.
రాదు.
అయితే నేను ప్రకటించే దేవుడు, లేక మనము నమ్మిన దేవుడు, మనము ఎరిగి ఉన్న దేవుడు ఎలాంటి వాడంటే, మనం ఒక మాట ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడితే ఆయన తిరిగి నేను ఉత్తరము ఇస్తాను అన్నాడు.
ఆయన ఉత్తరం ఇచ్చేవాడు
ఆయన ఉత్తరం ఇస్తాడు కాబట్టి ఎప్పుడైతే మనకు శ్రమలు వస్తాయో, శ్రమలు వచ్చినప్పుడు ఆయన సన్నిధికి రావాలి. ఎందుకంటే మనకు ఒకటి తెలియాలి, ఖచ్చితంగా నా దేవుడి దగ్గరికి పోయి నేను ప్రార్థన చేస్తే తిరిగి నాకు దేవుడు సహాయం చేస్తాడు.
చేస్తాడు.
ఆయన అన్నాడు కదా, నేను ఉత్తరం ఇచ్చేదను అన్నాడు. ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు.
కాదు.
మనం ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థిస్తే ఖచ్చితంగా తిరిగి ఆయన మనకు మళ్ళీ సహాయం చేస్తాడు.
సహాయం చేస్తాడు.
శ్రమలలో ఆయన తోడై ఉంటాడు. ఈయన ఏమన్నంటే నేను నీకు సహాయం చేస్తానన్నాడు కాబట్టే శ్రమలలో ఆయన దగ్గరకు వచ్చి మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా ఆయన తోడుండి వాటిని విడిపిస్తానంటున్నాడు. తోడు మనకు రావాలి అని అంటే మనము ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థించే వారిలాగా ఉండాలి. ఎప్పుడైతే ప్రార్థిస్తామో ఆయన మనతో కూడా వస్తాడు. ఆ సమస్య నుంచి, ఆ శ్రమ నుంచి మనల్ని విడిపిస్తాడు. విడిపించి మనల్ని వాటి నుంచి విడిపించిన తర్వాత మనల్ని గొప్ప చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తాడట.
సహాయం చేస్తాడు.
ఒకవేళ ఈ లోకంలో ఉన్న మనిషిని మనం నమ్మితే మనము అడిగిన దానికి వాళ్ళు తిరిగి సమాధానం చెప్పచ్చేమో, అడిగినప్పుడు మనకి ఏదానికైనా తోడుగా రావచ్చేమో, కానీ తిరిగి మనల్ని గొప్ప చేయడానికి ప్రయత్నం చెయ్యరు. వాళ్ళకి ఏమవసరం? మనల్ని గొప్ప చేయాల్సినంత అవసరం ఏముంది? ఒకరు గొప్పగా అవుతుంటేనే ఓర్వలేరు కదా. ఒకరు ఎవరైనా బాగా సంపాదించుకోనో లేకపోతే వాళ్ళ కళ్ళెదురుగా బాగుంటే చూడలేరు కొంతమంది. అయితే అటువంటి వాడు కాదు ఈయన. అన్నిటి నుంచి విడిపించిన తర్వాత గొప్ప చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన చేస్తున్నాడు కాబట్టి నాకు శత్రువులు ఎదురైనప్పుడు, నాకు శత్రువులు నా ఎదుటికి వచ్చినప్పుడు, ఈ సమస్య నాకు ఎదురైనప్పుడు నేను దేవుడి దగ్గరికి వెళ్ళి మొర పెట్టుకుంటేని. ఎందుకంటే ఇతనికి తెలుసు, ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నాకు జవాబు వస్తుంది, దేవుడు నాకు సహాయం చేస్తాడు.
జవాబు వస్తుంది.
కాబట్టి నాకు ఏం కావాలి? ప్రార్థన జీవితం నాకు కావాలి.
కావాలి.
ప్రార్థన జీవితం నాలో ఉంటే ఖచ్చితంగా నాకు దేవుడు సహాయం చేస్తాడు అని శ్రమలలో ఉన్నప్పుడు దేవుడి యొద్దకు ఎలా వస్తాడో చూడండి.
చేస్తాడు.
పద్దెనిమిదవ కీర్తన మూడో వచనంలో, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించెను.
అయినా యెహోవా నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును.
దేవుని నామానికి ఒక మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. ఒక వ్యక్తికి శ్రమ ఎదురైంది.
బాగా
ఆయన ఏమన్నాడు? నీకు శ్రమలలో నేను నీకు తోడై ఉంటాను అన్నాడు.
ఉంటాను.
ఉంటాను అన్నాడు కాబట్టి కీర్తనకారుడు కూడా తనకి శ్రమ ఎదురైంది.
రెడీ కూర్చో.
శ్రమ ఎలా ఎదురైందో తెలుసా? అతన్ని చంపివేయాలని ఆయన వెంట తిరుగుతూ ఉన్నారు. చిక్కితే శత్రువు చంపివేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆ శత్రువు నుంచి తప్పించబడాలంటే ఈయన ఏం చేయాలి? ప్రార్థన చెయ్యాలి.
చెయ్యాలి.
నేను ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నా దేవుడు నాకు సహాయం చేస్తాడు అని ఒక ఆలోచన తనలేకుంది.
తెచ్చుకో తెచ్చుకో.
కాబట్టి ఆయన ఎలా ప్రార్థన చేస్తాడంటే, అయ్యా నేను నిన్ను నేను నేను నమ్ముకొని ఉన్నా, నేను నిన్ను నమ్ముకొని ఉన్నాను, నిన్ను నేను ఆశ్రయించి ఉన్నాను, అది కాకుండా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఈ కీర్తనకారుడు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాడు. ఆయన ఎక్కువగా ప్రేమించాడు కాబట్టే దేవుని యొద్దకు వచ్చి అంటున్నాడు, అయ్యా నేను నిన్ను ఎక్కువగా నేను ప్రేమించి ఉన్నాను, నా ఆశ్రయం నీవే, నా కొండ కోట నీవే, నా ఆశ్రయ దుర్గము కూడా నీవే, నీవు తోడుగా ఉంటే నాకు ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా నాకు నువ్వు విడిపించగలిగిన దేవుడవు నీవు, నన్ను రక్షించగలిగిన దేవుడవు నీవు.
అని దేవుడి దగ్గరకు వచ్చి ఆయన మొరపెట్టుకుంటున్నాడు. ఆయన శత్రువుల చేతిలో నుంచి నాకు నన్ను విడిపించను అన్నాడు.
చేతిలో నుండి శత్రు చేతుల నుండి విడిపించెను విడిపించెను.
అంటే ఆయనని ఈ కీర్తనకారుడు ఎవరంటే దావీదు. ఈ దావీదు సౌలు చేతిలో పడి ఉన్నాడు. సౌలు చంపాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. అయితే సౌలు చేతిలో నుంచి విడిపించబడినప్పుడు ఈ కీర్తన రాశాడు ఆయన. ఎందుకంటే అప్పటికి అనుభవించేసి ఉన్నాడు. అనుభవించకుండా మనం చెప్పగలుగుతామా?
చెప్పలేం.
ఏదైనా మనము అనుభవించి ఉంటేనే దాని గురించి మనం మాట్లాడగలుగుతాం. అనుభవించకుండా ఎవరితో మాట్లాడలేం. కా కేవలం చెప్పొచ్చేమో కానీ అది అనుభవపూర్వకంగా వచ్చిన మాట కాదు. అనుభవపూర్వకంగా వచ్చే మాట వేరుగా ఉంటుంది. సొంత ఆలోచన ప్రకారంగా చెప్పడం మాటలు అవి వేరుగా ఉంటాయి. అనుభవించినప్పుడు ఆ అనుభవం ఏంటో తెలుస్తుంది, ఆ శ్రమ అంటే ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు మనిషి చంపడానికి వచ్చాడు అనుకోండి, అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? సంతోషంగా ఉండగలుగుతాడా? ఉండలేరు. అప్పుడు ఎలా ఉంటాడు? భయంతో బిక్కు బిక్కుమని ప్రాణాలను అరచేతుల్లో పట్టుకొని ఎలా నేను తప్పించబడతాను, ఎలా నేను నిలబడగలుగుతాను, ఈ ప్రాణాలు పోకుండా ఎలా నేను విడిపించగలుగుతాను, ఆ శ్రమలో అప్పుడు ఆ బాధ అంటే ఏంటో, ఆ భయం అంటే ఏంటో అప్పుడు తెలిసి వస్తుంది. వాటన్నిటిని అనుభవించాడు ఆయన. అనుభవించిన తర్వాత అంటున్నాడు, నేను ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను నా దేవుని ఆశ్రయించాను. నేను ఆశ్రయించినప్పుడు నా దేవుడు నా మొరను విన్నాడు. అప్పుడు శత్రువు చంపివేయాలని ఆలోచన చేస్తున్నాడు. శత్రువు నుంచి తప్పించాడు. దేవుడు తప్పించకపోతే ఏదో ఒక సమయంలో సౌలు దావీదును చంపిండేవాడు. దేవుడు ఆ సమయాన్ని ఏదో ఒక రకంగా దేవుడు తప్పిస్తూనే వస్తూ ఉన్నాడు. మొరపెట్టుకున్నాడు. ఏమని? అయ్యా, నా ఆశ్రయ దుర్గం నీవే, నా కొండ కోట కూడా నీవే, నీవు నాకు తోడుగా ఉంటే నాకు ఎటువంటి పరిస్థితి వచ్చినా నువ్వు వాటి నుంచి తప్పిస్తావు నాయనా. నేను నిన్ను ప్రేమిస్తున్నాను కదా, కాబట్టి నువ్వు నన్ను తప్పిస్తావు అని ప్రార్థన చేస్తాడు. మొర పెట్టుకున్నాడు. ఆ మొరను దేవుడు విని సౌలు చేతిలో నుంచి దావీదు ప్రాణాలను దేవుడు విడిపించాడు. ఒకవేళ వింటున్న నీవు కూడా అది ఏ స్థితి అయినా కావచ్చు, ఏ స్థితిలో ఉన్నావు అంటే ఆ సమస్యను బట్టి నీవు దేవుడి సన్నిధిలో మొరపెట్టాలి. నువ్వు మొర పెడితే ఖచ్చితంగా వాటి నుంచి దేవుడు తోడుగా ఉండి విడిపిస్తాడు. ఒకవేళ ఇంతవరకు నీకు కష్టం వస్తే, అయ్యో నాకు కష్టం వచ్చింది కదా, నాకు బాధ వచ్చింది కదా అని ఇతరులకు వెళ్ళి మనం చెప్పుకుంటూ ఉంటాం, ఇదిగో నాకు పరిస్థితి ఇలా ఉందని. అది ఇతరులకు పోయి చెప్పుకునే దానికంటే దేవుడి దగ్గరకు వచ్చి నువ్వు మొర్ర పెడితే ఖచ్చితంగా దేవుడు నీకు దాని నుంచి విడిపిస్తాడు.